వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సందర్భంగా కేంద్ర మంత్రి వారు మన సబ్బవరం మండలంకి ఇక్కడ రావడం జరిగింది. ఈ సంకల్ప యాత్ర సందర్భంగా మనం మన జిల్లాలో ఆరు వందల నలభై ఆరు పంచాయత్లో, ఇప్పటి వరకు ఆరు వందల పదహారు పంచాయత్లో ఈ అన్ని కార్యక్రమాలు జరిపించడం జరిగింది. చివరి రెండు మూడు రోజుల్లో ఈ రోజు సబ్బవరంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా మనము ఇక్కడ జరిపిస్తున్నాము, నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం భాగంగా మనము ఒక ప్రతిజ్ఞ తీసుకున్నాము. ఆ ప్రతిజ్ఞతో పాటు మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు ఒక సూచన సలహాన్ని మనం ఇప్పుడే విన్నాము. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెట్టే పథకాలకి అమలు చేస్తూ మన దేశాన్ని, మన జిల్లాని, ప్రతి ఒక్క ప్రాంతాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలి అని మనకి ఇచ్చే ఆదేశాల్ని మనం పాటిస్తున్నాము. ఆ మార్గదర్శనం మీద మనం నడిపిస్తున్నాము మన జిల్లా యంత్రాంగాన్ని. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నారు, మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెట్టే వివిధ స్కీమ్స్ స్టాల్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు. ప్రతి స్టాల్లో ఆ స్కీమ్ గురించి, ప్రతి ఒక్క ఏదైనా వెల్ఫేర్ స్కీమ్ ఉండొచ్చు, ఏదైనా మీకు రావాల్సిన ఏదైనా ప్రోత్సాహ నిధి ఉండొచ్చు, దాని గురించి వివరంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వివిధ డిపార్ట్మెంట్స్ వచ్చి వాళ్ళ ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్, అదేవిధంగా వాళ్ళ ద్వారా వచ్చే ఏదైనా లబ్ధులు ఉంది, దాని గురించి కూడా మీకు ఇక్కడ చెప్పడం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం ఈ ఒకటే మండలంలో కాదు, ఇప్పటి వరకు నేను ముందుగానే చెప్పేలాగా ఆరు వందల పదహారు పంచాయతీలో జరిపించడం జరిగింది. ప్రతి ఒక్క పంచాయతీలో మా జిల్లా మండల అధికారులు వాళ్ళ యొక్క నోడల్ ఆఫీసర్గా ఇంప్లిమెంట్ చేశారు ఈ ప్రోగ్రామ్ని. అక్కడ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి సుమారుగా తొమ్మిది నుంచి పది డిపార్ట్మెంట్ వరకు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు.